హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, నోరు చప్పగా ఉన్నప్పుడు, నోటికి కారకారంగా తినాలనుకున్నప్పుడు కంపల్సరీగా నేనైతే ఇలాంటి కారాలు పచ్చళ్ళన్నీ కూడా చేస్తుంటాను. ఈరోజైతే ఎండుమిరపకాయల పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఎండుమిరపకాయల పచ్చడి కోసం 10 ఎండుమిర్చీలు తీసుకున్నాను, పెద్ద సైజువి. 4 టమోటాలు తీసుకుని, పెద్ద ఆనియన్ ఫ్రెండ్స్, ఆనియన్ తీసుకున్నాను. 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకుని, ఇవైతే ఫ్రెండ్స్ ముందుగా నేను స్టవ్ ఆన్ చేయకుండా మధ్యకి తుంచి వేస్తున్నాను. ఇలా మధ్యకి తుంచి వేసినప్పుడు లోపల ఉన్న విత్తనాలు కూడా వేగి ఆ పచ్చడిలో మనం నూరుకున్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. విత్తనాలు లేకుండా నూరుకుంటే అసలు ఆ టేస్ట్ అనేది అంతగా ఉండదండి. నేను ఇలాగే ఎప్పుడైనా కానీ చేస్తాను. మనం ఇలాంటి కారాలైనా పచ్చళ్ళైనా నూరుకుంటున్నప్పుడు నేనైతే నేను నూరుకునే నా స్టైల్లో నేను ఈ విధంగా నూరుకునేటప్పుడు 1 టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర, ఫ్రెండ్స్ ఆవాలు, కొంచెం అండి చిటికెడన్ని మెంతులు కూడా వేసుకోవాలి. ఇలా టమోటా ఎండుమిర్చి పచ్చడిలో మెంతులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసి ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టి ఉంచేసాను. ఇప్పుడు అదే కడాయిలో మనం ముందుగా తీసుకున్న టమోటాలు కట్ చేసి కడాయిలో ఆయిల్ వేసుకోకుండానే ఫస్ట్ టైం ఇలాగే వేసుకోవాలండి. కొంచెం పసుపు, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా వేసుకున్నాను. మనకి స్పైసీ ఎక్కువగా ఉంటుందండి చింతపండు వేయకపోతే. ఎంత పులుపుగా ఉన్న నాటు టమోటాలైనా కానీ కొంచెమైనా చింతపండు వేసుకుంటేనే టేస్టీగా ఉండేది. మనం ఇలా చింతపండు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టి తీసినప్పుడు చూడండి, మనం ఫ్రై చేసుకోవడం వేరు, మగ్గించడం వేరు కదా. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఈ విధంగా మగ్గబెట్టినట్లయితే మగ్గిపోతాయండి టమోటాలు అయితే మెత్తగా ఉడికిపోతాయి. నేను ఇంకా తర్వాత మళ్ళీ ఆ టమోటాల్లో ఆయిల్ కొంచెం తగ్గుతుంది అనుకున్నప్పుడు మూత తీసి కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మూత పెట్టానండి. ఇంకా మనకైతే టమోటాలన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు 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 చూస్తున్నారు కదా, ఎండ అయితే నేను ఈ పచ్చడి నూరేటప్పుడు మార్నింగు 9:30 అయిందండి. మాకు రోలున్న చోట అయితే ఎండ వస్తూ ఉంటుంది. అయినా కానీ మా ఇంట్లో వాళ్ళు ఆ రైస్లోకి అయితే రోటి పచ్చడి మాత్రమే తింటారు. అందుకోసమని ఇంకా రోటి పచ్చడి చేస్తూ ఉన్నాను. ఈ విధంగా మనము సాల్ట్ వేసుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెదగడానికి, ఎండుమిర్చిలు కూడా మెదగడానికి మనం ఈ విధంగా పచ్చడిని నూరుకోవాలి. ఫ్రెండ్స్, మిక్సీలో వేసుకుంటే 5 నిమిషాల పనే ఉంటుంది. 5 నిమిషాలు కూడా పట్టదండి, ఒక 2 నిమిషాలు మనకి పచ్చడి రెడీ అవుతుంది. కానీ రోట్లో నూరుకున్నంత టేస్టీ అయితే మిక్సీలో వేసిన పచ్చడికి రాదండి. మిక్సీలో అన్ని పచ్చళ్ళు వేసుకోకూడదు. మనం టిఫిన్లలోకి వేసుకునే పచ్చడి మాత్రమే మిక్సీలో వేసుకుంటే మెత్తగా అవుతుంది కదా, అది రుచిగా ఉంటుంది టిఫిన్లోకి. రైస్లోకి అండి నేను ఈరోజు ఈ పచ్చడి చేస్తుంది. నిన్నంతా కూడా మాంసము అంటే మటన్ తీసుకొచ్చాం కదా, మటన్ కర్రీ, చేపల కర్రీ ఇవన్నీ కూడా తిన్నాం కదా, నోరంతా చప్పగా ఉందని మా ఇంట్లో వాళ్ళ ఇష్టం మేరకు అయితే ఈరోజు నేను ఎండుమిర్చి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో నేనైతే ఈ విధంగా తయారు చేస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి పచ్చడి అయితే. నేను ఎప్పుడైనా కానీ నేను సొంతానికి ఇలా చేసుకుంటున్నప్పుడు నేను ఒక వీడియో ఎందుకు తీసుకుంటున్నానంటే అందరికీ తెలియదని కాదు, అలా అని ఇలా అందరికీ తెలుసని కూడా కాదండి. కొంచెం మిక్సీ జార్లు అవి వేసుకొని నూరుకొని తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, కొంచెం తెలుసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ప్రతిదీ వీడియో రూపంలో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకా మనం ముందుగా మగ్గించిన టమోటాలు కూడా ఉన్నాయి కదా, ఎండుమిర్చిలు మెత్తగా అయిన తర్వాత మనం రోట్లో వేసి నూరుకునేటప్పుడే ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఫ్రెండ్స్ అది ఎండుమిర్చి విత్తనాలు కూడా వేగుతుంటాయి కదా, అవి దంచేటప్పుడే కమ్మటి వాసన వస్తుంది. అవి మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా మగ్గించుకున్న టమోటాలు కూడా వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ చూసుకొని నూరుకోవాలి. ఒక 5 వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకున్నానండి నేను. వెల్లుల్లి రెమ్మలు వేసుకొని నూరుకుంటే వెల్లుల్లి వాసన వస్తూ కమ్మగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇటువైపు అయితే మా సైడు ప్రకాశం డిస్టికు లేదా పక్కన ఉన్న అటువంటి నెల్లూరు జిల్లా అయినా కానీ ఇటు కొంచెం ఇటు సైడ్ ఎవరైనా కానీ పచ్చళ్ళలోకి కంపల్సరిగా తెల్లగడ్డ అంటాం మేము ఎక్కువగా. నేను మీకు అందరికీ అర్థం కావాలని వెల్లుల్లి అంటున్నాను. తెల్లగడ్డ అంటాము, ఎర్రగడ్డ అంటాము. ఆనియన్స్నేమో ఎర్రగడ్డ, తెల్లగడ్డ అని మేము నార్మల్గా పిలుచుకున్న పిలుపులైతే అవండి. మీకు అర్థం కావడం కోసమే నేను వెల్లుల్లి అని ఆనియన్స్ అని అంటున్నాను. ఇంకా మనకు వెల్లుల్లి వేసిన తర్వాత మనము అంత మెత్తగా కొంచెం కచ్చపచ్చగా వెల్లుల్లి వేసిన తర్వాత నూరుకోవాలి. ఇప్పుడు నేనైతే పచ్చడి బాగా లూజ్ అయిపోయిందండి, అందుకోసం కంట్లో ఎగిరి పడుతుంది మనకి ఇలాగే ఆ ఎర్రగడ్డ దంచుకుంటే, అందుకోసమని కట్ చేసి వేసి దంచుతున్నాను. మనం కలుపుకుంటున్నప్పుడు ఆ ఎర్రగడ్డలు కూడా అన్నంలో తగులుతూ చాలా బాగుంది. నేనైతే ఇంకా ఈ రైస్లోకి అయితే నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నానండి. అసలు ఎంత బాగుందంటే చేపల కూరలు ఇవన్నీ కూడా మన నోటికి రుచినిస్తాయి, కానీ ఇది తింటే స్పైసీగా ఎంత బాగుందంటే నెయ్యి వేసుకుని అన్నం వేడన్నంలో అంత బాగుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంతవరకు నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Bye friends.